యసిక, భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలపై పూర్తి డీటెయిల్స్ సదా మనకు ఫోన్ లైన్ లో అందిస్తారు. సదా, తాజా ఇన్ఫర్మేషన్ ఏంటి?
ఎస్ జ్యోతి, నైట్ లోనే పాకిస్తాన్ కి india కాలరాత్రిని చూపించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న నైట్ ఎయిట్ ఓ క్లాక్ తర్వాత పాకిస్తాన్ వాళ్ళ డ్రోన్స్ తోటి అలాగే ఫైటర్ జెట్స్ తోటి జమ్మూ కాశ్మీర్ ఆ ప్రాంతాల్లో, బార్డర్ ప్రాంతాల్లో అటాక్ చేయడానికి ప్రయత్నిస్తుంది. సో దీన్ని గమనించి రాడార్ ద్వారా గుర్తించిన indian army మొత్తం వాటన్నిటిని కూడా డౌన్ చేసింది. ఒక్కటి కూడా పేలకుండా గాల్లోనే వాటన్నిటినీ పేల్చేసింది. సో కంటిన్యూస్ గా అటు పాకిస్తాన్ కి సంబంధించిన డ్రోన్స్ అలాగే ఫైటర్ జెట్స్, మిసైల్స్ మన పైన అటాక్ చేయడానికి ట్రై చేస్తుండడంతో ఒకవైపు వాటిని అడ్డుకోవడం, వాటిని గాల్లోనే పేల్చేయడంతో పాటు మరోవైపు కౌంటర్ అటాక్ చేయడం స్టార్ట్ చేసింది india. ఇటు వాటిని అడ్డుకోవడంతో పాటు పాకిస్తాన్ లో ఉన్నటువంటి లాహోర్, ఇస్లామాబాద్, కరాచీ లాంటి ప్రాంతాల్లో india కూడా ఇటు మిసైల్స్, డ్రోన్ అటాక్స్ చేయడం స్టార్ట్ చేసింది. సో బీజేపీ పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. నైట్ అంతా ఏం చేయాలి చేయాలో తెలియని పరిస్థితి. ఎందుకంటే పాకిస్తాన్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క డ్రోన్ కానీ మిసైల్ కానీ india క్యాప్చర్ చేస్తుంది. వాటిని గాల్లోనే, అవి ల్యాండ్ అవ్వకముందే గాల్లోనే వాటన్నిటిని లేపేస్తుంది. ఇక మరోవైపు ఇటు బార్డర్ కు సంబంధించిన ఏ రాష్ట్రాలున్నాయో ఆ రాష్ట్రాలన్నింటిలో ఆల్మోస్ట్ మేజర్ సిటీస్ వాటన్నిటిలో కూడా బ్లాక్అవుట్ ప్రకటించింది. ఎందుకంటే పాక్ రేంజర్స్ ఆ బార్డర్ లైన్ లో ఉన్నటువంటి కామన్ పబ్లిక్ సివిలియన్స్ పైన అటాక్ చేయడం స్టార్ట్ చేశాయి. సో దీంతో వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి ఎవాక్యుయేట్ చేయించడం ఒకటి, అలాగే అక్కడ బ్లాక్అవుట్ ప్రకటించడం, జమ్మూ లాంటి ప్రాంతాల్లో సిచ్యువేషన్ టెన్షన్ గా ఉంది కాబట్టి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో బ్లాక్అవుట్ ప్రకటించారు. ఆల్మోస్ట్ ఆ ఆ ప్రాంతాల్లో ఎవరు కూడా ఇళ్ల నుంచి బయటికి రావద్దంటూ కూడా చెప్పారు. ముఖ్యంగా ధర్మశాల, జమ్మూ, ఉధంపూర్, అఖ్నూర్, పఠాన్కోట్, అమృత్సర్, జలంధర్ ప్రాంతాల్లో పూర్తిగా బ్లాక్అవుట్ ప్రకటించారు. ఇక మరోవైపు పాకిస్తాన్ కు సంబంధించిన మొత్తం మూడు ఫైటర్ జెట్స్ ఇండియాలోకి వస్తుంటే వాటి మూడింటిని కూడా డౌన్ చేశారు, వాటి మూడింటిని ఫెయిల్ చేశారు. అందులో ఇద్దరు పైలట్లను కూడా అటు indian army అదుపులోకి తీసుకుంది. ఒకవైపు ఇండియన్ ఎయిర్ ఫోర్స్, మరోవైపు indian army కంటిన్యూస్ గా పాకిస్తాన్ అటాక్ చేస్తూనే ఉంది. పాకిస్తాన్ లో ఉన్నటువంటి మేజర్ సిటీస్ ని టార్గెట్ గా చేస్తూనే, ముఖ్యంగా లాహోర్ అలాగే ఇస్లామాబాద్. మనం రీసెంట్ గా ఇప్పుడు కొత్తగా అప్డేట్ చూస్తుంది ఏంటంటే ఇస్లామాబాద్ లో ఉన్నటువంటి పాక్ ప్రధాని షరీఫ్ ఇంటికి ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో india అటాక్ చేయడం స్టార్ట్ చేసింది. అక్కడ మిసైల్ వేయడం స్టార్ట్ చేసింది. దీంతో ఆ పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ కూడా బంకర్ లో వెళ్లి దాచుకున్నట్లు ప్రస్తుతానికైతే ఆ తెలుస్తోంది. ఇక ఇదే కాకుండా పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన చీఫ్ కూడా ఏం చేయలేని పరిస్థితుల్లో ఆ నైట్ కి నైట్ వాళ్ళ చీఫ్ ను కూడా వాళ్ళు మార్చుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు పాకిస్తాన్ కి india చేస్తున్న అటాక్స్ అటాక్స్ తో ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్ లో ప్రస్తుతం పాకిస్తాన్ ఉంది. ఇక మరోవైపు ఇప్పటి వరకు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అలాగే indian army మాత్రమే అటాక్ చేసింది. సో ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇండియన్ సంబంధించిన నేవీ ఐఎన్ఎస్ విక్రాంత్ ద్వారా అటాక్ స్టార్ట్ చేసింది. అరేబియన్ మహాసముద్రం మీదుగా అటు కరాచీ, ఆర్మూర్ ఈ రెండు వాళ్ళ నేవీ ఆ సీ పోర్ట్ల పైన అటాక్ చేసింది. ఎందుకంటే పాకిస్తాన్ కు ముఖ్యంగా ఆ సీ బిజినెస్ ద్వారానే ఎక్కువగా ఇన్కమ్ ఉంటుంది. వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ అంతా కూడా సీ బిజినెస్ ద్వారా ఆధారపడి ఉంటుంది. అది కూడా ఆ ఇటు ముఖ్యంగా ఆర్మూర్ అలాగే వీటిపైన కరాచీ పైన ఆధారపడి ఉంటాయి. సో ఆ రెండింటికి సంబంధించిన నేవీ పోర్ట్స్ అన్నింటినీ కూడా పూర్తిగా ధ్వంసం చేసింది. అక్కడి నుంచి అక్కడ ఐఎన్ఎస్ విక్రాంత్ పెట్టి అందులో నుంచి మిసైల్స్, డ్రోన్స్ ని పాకిస్తాన్ లోకి పంపించి అటాక్ అనేది స్టార్ట్ చేసింది india. అంటే ముప్పేట దాడి, ఇటు ఒకవైపు india కి సంబంధించిన మిసైల్స్ ద్వారా అటాక్ చేయడం ఒకటి, రెండోది రెండోది బార్డర్ లైన్ లో పూర్తిగా అటు పాకిస్తాన్ నుంచి ఆర్మీ రేంజర్లు చేస్తున్న కాల్పులను అడ్డుకోవడం, వాటిని తిప్పికోవడం ఒకటి తిప్పికొట్టడం ఒకటి, మరోవైపు ఇటు నేవీ నుంచి కూడా తిరిగి అటాక్ చేయడం, అటు అరేబియన్ మహాసముద్రం నుంచి అటాక్ చేయడం. అంటే నైన్టీన్ సెవెంటీ వన్ యుద్ధం తర్వాత ఇప్పుడు త్రివిధ దళాలు కలిసి ఒకేసారి ఆ పాకిస్తాన్ పైన అటాక్ చేయడం ఇదే మొదటిసారి అని చెప్పుకోవచ్చు. ఇటు ఇప్పటికే ఈ సిచ్యువేషన్ పూర్తిగా టెన్షన్ ఉండడం తోటి ఇటు national security adviser Ajit Doval కూడా every minute to minute P M కి అప్డేట్స్ ఇస్తున్నాడు. అసలు వాళ్ళు ఎట్లాంటి అటాక్స్ చేస్తున్నారు, మనం వాటిని ఎట్లా తిప్పికొడుతున్నాం, దీంతో పాటు వాళ్ళ పాకిస్తాన్ పైన ఎట్లాంటి అటాక్స్ చేస్తున్నాం, ఎక్కడెక్కడ మిసైల్స్ చేస్తున్నాం, డ్రోన్స్ ఎక్కడికి పంపిస్తున్నాం అనే పూర్తి వివరాలను ఎప్పటికప్పుడు ఓ N S A national security adviser Ajit Doval కూడా ఇటు పీఎం తో పాటు డిఫెన్స్ మినిస్టర్ కి ఆ పూర్తిగా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నారు. మిడ్ నైట్ అంతా కూడా వాళ్ళు దీనిపైన రివ్యూ చేస్తూనే ఉన్నారు. అయితే మరోవైపు ఇటు సరిహద్దు రాష్ట్రాల సీఎంలతో కూడా ఇప్పటికే అమిత్ షా, హోమ్ మినిస్టర్ అమిత్ షా పూర్తిగా మాట్లాడారు. ఎందుకంటే బార్డర్ స్టేట్స్ లో అటాక్స్ ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళంతా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఈ టూరిస్ట్ ప్లేసెస్ లోకి ఎవరిని కూడా పంపించొద్దు, వాటన్నిటిని కూడా క్లోజ్ చేయాలంటూ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా ఢిల్లీలో india గేట్ లాంటి ప్రాంతాలను ఇప్పటికే క్లోజ్ చేస్తున్నట్టు అఫీషియల్ గా ప్రకటించారు. ఇక పూర్తిగా నైట్ పాకిస్తాన్ చేస్తున్న దాడులు, యాక్చువల్ గా Operation Sindoor తర్వాత భారత్ సైలెంట్ గా ఉంది. కానీ నిన్న డే అంతా ఇటు బార్డర్ బార్డర్ లైన్ లో ఇటు పాకిస్తాన్ రేంజర్స్ అటాక్ చేస్తూ సుమారు ఆల్మోస్ట్ నైన్టీన్ ఇండియన్ సివిలియన్స్ ని చంపేశారు. సో దీనిలో ఆ లేడీస్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు. సో అయినా వాటిని తిప్పు కొట్టుకుంటూనే india ఉంది, కేవలం వాళ్ళని ఆపుకుంటూనే ఉంది తప్ప పాకిస్తాన్ పైన ఎక్కడా దాడి చేయలేదు. ఈవెన్ Operation Sindoor కూడా చూసుకుంటే కేవలం మేము పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్ర స్థావరాలు, వాళ్ళ బేస్ క్యాంప్ పైన మాత్రమే అటాక్ చేశాం, కానీ వాళ్ళ ఆర్మీని కానీ వాళ్ళ సివిలియన్స్ కానీ మేము ఎక్కడా ఆ టార్గెట్ చేయలేదు. కేవలం ఉగ్రవాదుల ఆ స్థావరాలను అటాక్ చేశామే తప్ప ఎక్కడ ఎవరికి ఇబ్బందులు పెట్టాలని మాకు లేదండి. కానీ పాకిస్తాన్ దానికి రిటర్న్ గా ఏం చేసింది, బార్డర్ లైన్ లో మొత్తం రేంజర్స్ తోటి ఆ ఇండియన్ సివిలియన్స్ పైన అటాక్ చేయడం స్టార్ట్ చేసింది. అయినా దాన్ని తిప్పుకొట్టుకుంటూనే ఉంది. కానీ నైట్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి డైరెక్ట్ గా వాళ్ళు డ్రోన్స్ పంపడం, అలాగే మిసైల్స్ పంపడం స్టార్ట్ చేయడం తోటి అప్పుడు india తన పని స్టార్ట్ చేసింది. అప్పటి నుంచి ముఖ్యంగా ఇండియన్ రాడార్ సిస్టమ్ తోటి ఎక్కడ ఎక్కడి నుంచి వస్తే పాకిస్తాన్ నుంచి వచ్చే ప్రతి ఒక్క డ్రోన్ ని, ప్రతి ఒక్క మిసైల్ ని అడ్డుకోవడంతో పాటు తిరిగి రీ అటాక్ చేయడం స్టార్ట్ చేసింది. అప్పుడు ఎగ్జాక్ట్లీ ఎయిట్ ఓ క్లాక్ నుంచి అసలు ఆ కథ అనేది వాళ్ళకు స్టార్ట్ అయింది. పాకిస్తాన్ కి india ఏంటి అనేది ఇప్పుడు తెలిసి వచ్చింది. కేవలం ఒక నైట్ india అటాక్ చేస్తేనే పాకిస్తాన్ లోని చాలా ప్లేసెస్, ముఖ్యంగా లాహోర్, అలాగే ఇస్లామాబాద్, కరాచీ లాంటి ఆ సిటీస్ లో ఇప్పటికే ఆ పూర్తిగా ఇండియన్ సంబంధించిన డ్రోన్స్ అలాగే మిసైల్స్ తోటి అటాక్ చేయడం తోటి వాళ్ళకి ఏం చేయాలో తెలియని పరిస్థితి. మరోవైపు ఇటు బలోచిస్తాన్ ఆర్మీ కూడా, లిబరలైజేషన్ ఆర్మీ బిఎల్ఏ కూడా వాళ్ళు కూడా ఆ పాకిస్తాన్ ప్రజలకు క్లియర్ గా ఒక అవుట్ సైడ్ గా ఒక మెసేజ్ పాస్ చేస్తారు. ఏంటంటే మీరు india పాక్ మధ్య జరుగుతున్న ప్రస్తుత టెన్షన్స్ లో మీరు ఎవరు కూడా పబ్లిక్ అటు పాకిస్తాన్ ఆర్మీకి సపోర్ట్ చేయకూడదు, మీరంతా కూడా తటస్థంగా ఉండండి అంటూ కూడా క్లియర్ గా వాళ్ళు ఒక ఆ మెసేజ్ పాస్ పాస్ చేశారు. ఎవరు కూడా ఆర్మీకి సపోర్ట్ చేయొద్దు అంటూ చెప్పారు. మరోవైపు అటు బిఎల్ఏ కూడా ఇటు పాకిస్తాన్ కు సంబంధించిన ఆర్మీ అంతా india పైన ఫోకస్ చేస్తే అటు బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళంతా బలోచిస్తాన్ ని పూర్తిగా ఆక్రమిస్తూ వాళ్ళు లోపలికి చొచ్చుకొస్తూ ఉన్నారు. అటు సైడ్ నుంచి బలోచిస్తాన్ ఆర్మీ, ఇటు సైడ్ నుంచి Indian army, Indian navy, Indian air force attack చేస్తుండడం తోటి ప్రస్తుతానికి పాకిస్తాన్ కి ఏం చేయాలి, నెక్స్ట్ స్టెప్ ఎలా తీసుకోవాలి, ఏంటి అనేది ఏం తెలియని సిచ్యువేషన్ లో ప్రస్తుతానికి అయితే పాకిస్తాన్ ఉంది. సో ఇప్పటికే నైట్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ప్రస్తుతం సిక్స్ ఓ క్లాక్ వరకే ఈ టెన్ అవర్స్ లోనే పాకిస్తాన్ కి అసలు సిచ్యువేషన్ ఏం చేయాలో చేయాలో తెలియని ఆ ప్రస్తుతం పొజిషన్ లోకి వెళ్ళిపోయింది. ఇక ఈ అటాక్స్ కానీ, ఈ రైట్స్ కానీ, ఈ మిసైల్స్ అటాక్స్ కానీ ఇంకా కంటిన్యూస్ అయితే పాకిస్తాన్ పరిస్థితి ఏంటి అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఇక మరోవైపు india అటు అటాక్ పాకిస్తాన్ ని ఎదుర్కోవడం, రీ అటాక్ చేయడంతో పాటు మరోవైపు ప్రపంచ దేశాలకు సంబంధించిన మద్దతు కూడా కట్టుకునే పనిలో ఉంది. ఇక డిఫెన్స్ మినిస్టర్ అలాగే ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ వీళ్ళంతా కూడా వివిధ దేశాలకు సంబంధించిన వరల్డ్ లీడర్స్ తోటి మాట్లాడుతున్నారు. అటు యూరోప్ తోటి కానీ, ఇటు అమెరికాకు సంబంధించిన రిప్రజెంటేటివ్స్ తో కానీ, ఇటు వివిధ దేశాలకు సంబంధించి అసలు ఏం జరిగింది, మేము అటాక్ అంటే ఫస్ట్ పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత కేవలం పాకిస్తాన్ లో పహల్గామ్ అటాక్ ఎవరు సూత్రధారులు వాళ్ళని గుర్తించి ఆ తీవ్రవాదుల పైన అటాక్ చేశాం. ఎక్కడా కూడా పాకిస్తాన్ చెప్తున్నట్టు వాళ్ళ ఆర్మీ పైన కానీ అటు వాళ్ళ సివిలియన్స్ పైన కానీ అటాక్ చేయలేదు. కానీ దానికి వాళ్ళు ప్రతిదాడిగా నిన్న నైట్ నుంచి ఇటు కాశ్మీర్ తో పాటు బార్డర్ స్టేట్స్ లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో, అన్ని సిటీస్ లో వీళ్ళు డ్రోన్ అటాక్ అలాగే మిసైల్ అటాక్ చేయడానికి ట్రై చేశారు. ఆ దాన్ని ప్రస్తుతం india తిప్పి కొడుతుంది, వాళ్ళని ఆ రీ అటాక్ చేస్తుంది. అంతే తప్ప ఎస్కలేషన్ చేయాలి, ఈ ప్రస్తుతం ఉన్న టెన్షన్ ని ఎస్కలేషన్ చేయాలనే ఉద్దేశం india కి లేదు. పాకిస్తాన్ అటాక్ చేస్తుంది కాబట్టి మేము పక్కగా రీ అటాక్ చేయాల్సిన సిచ్యువేషన్. అందుకనే పాకిస్తాన్ పైన తిరిగి మేము ఈ మిసైల్స్ కానీ ఈ డ్రోన్స్ కానీ పంపించి అటాక్ చేస్తున్నామంటూ కూడా ఇటు వరల్డ్ లీడర్స్ అందరికీ కూడా మాట్లాడుతూ ఇటు వివిధ దేశాలతో ఇటు మద్దతు కూడా కూడగడుతుంది. ఇక మరోవైపు ఇటు పాకిస్తాన్ కి సపోర్ట్ చేసినటువంటి టర్కీ కూడా ప్రస్తుతం వెనక్కి తగ్గినట్టు తెలుస్తుంది.
టర్కీ కూడా ఈ విషయంలో ప్రస్తుతం జరుగుతున్న ఇండియా పాక్ మధ్య జరుగుతున్న ఈ టెన్షన్స్ పైన ప్రస్తుతం టర్కీ, చైనా లాంటి ఒక మూడు నాలుగు దేశాలు మాత్రమే ఇప్పటి వరకు పాకిస్తాన్ కి సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నాయి. సో దానిలో టర్కీ కూడా ప్రస్తుతానికి వెనక్కి తగ్గింది. ఇక మరోవైపు ఇటు పాకిస్తాన్ చైనీస్ కు సంబంధించిన వాళ్ళ మిసైల్స్ కానీ డ్రోన్స్ కానీ ఇంపోర్ట్ చేసుకొని వాటితోటి అటాక్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ ఎక్కడా అవి పనిచేయట్లేదు. వాటిని గాల్లోనే పూర్తిగా indian army కానీ Indian air force system, Indian air defence system పూర్తిగా అడ్డుకుంటుంది. మరోవైపు మనం వేసే ఆ మిసైల్స్ కానీ డ్రోన్స్ కానీ వాటి ఎవ్రీటిని కూడా డిటెక్ట్ చేయలేకపోతుంది పాకిస్తాన్. అసలు ఇక్కడి నుంచి ఇస్లామాబాద్, కరాచీ, లాహోర్ లాంటి అంత దూరంలో పాకిస్తాన్ ఇన్సైడ్ వెళ్ళి మన ఇండియన్ మిసైల్స్ కానీ ఇండియన్ డ్రోన్స్ కానీ అటాక్ చేయగలుగుతున్నాయి. కానీ వాటిని ఎక్కడా కూడా డిటెక్ట్ చేయలేకపోతున్నాయి. అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయని కనిపెట్టలేకపోతున్నాయి. సో ఇప్పటికే లాహోర్ లో పాకిస్తాన్ కు సంబంధించిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మొత్తం కూడా మిసైల్స్ ద్వారా india పూర్తిగా ధ్వంసం చేసింది. సో దాంతో వాళ్ళు వాళ్ళకు ఎక్కడి నుంచి మిసైల్స్ వస్తున్నాయి, ఎక్కడి నుంచి డ్రోన్స్ అటాక్స్ జరుగుతున్నారు అనేది కూడా కనిపెట్టలేని సిచ్యువేషన్ లోకి ప్రస్తుతానికి పాకిస్తాన్ వెళ్ళిపోయింది. ఇక మరోవైపు సరిహద్దుల్లో ఉన్నటువంటి సైనికాధికారులతోటి ఇటు డిఫెన్స్ మినిస్టర్ అలాగే హోమ్ మినిస్టర్ ఎప్పటికప్పుడు వాళ్ళ ఉన్నతాధికారులతోటి మాట్లాడుతున్నారు. అక్కడ సిచ్యువేషన్ ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఉన్న టెన్షన్స్ ను బట్టి ఎలా మూవ్ అవ్వాలి ఏంటి అనేది అటు N S A national security adviser Ajit Doval వాళ్ళకు డైరెక్షన్స్ ఇస్తున్నారు. అతని డైరెక్షన్స్ ప్రకారం ముందుకెళ్తున్నారు. మరోవైపు ప్రస్తుతం జరుగుతున్న tension India Indo Pak tensions తోటి అటు యుఎన్ఓ యుఎన్ఓ కూడా ఐక్యరాజ్య సమితి కూడా దీనిపైన పూర్తిగా గమనిస్తూ ఇరు దేశాలు చర్చలకు సిద్ధమైతే మేము దాన్ని ఆ చర్చించడానికి రెడీగా ఉన్నామంటూ కూడా అటు మరోవైపు వాళ్ళు చెప్తున్నారు. ఇక మరోవైపు జమ్మూ కాశ్మీర్, పంజాబ్ ఆ ఏవైతే అటు బార్డర్ స్టేట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తిగా అలర్ట్ అలర్ట్ ప్రకటించారు. సో ఆయా ఆయా రాష్ట్రాల్లో అటు ఆర్మీ పూర్తిగా బందోబస్తు పెంచడంతో పాటు లోకల్ పోలీసులు, లోకల్ సెక్యూరిటీ కూడా టైటన్ చేశారు. ముఖ్యంగా ఆ పబ్లిక్ ఉన్న ప్లేసెస్ ని చూసి పాకిస్తాన్ అటాక్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అక్కడక్కడ ఎక్కడైతే టూరిజం ప్లేసెస్ కానీ లేకపోతే ఎక్కువగా గుమిగూడ ప్రాంతాలు ఉంటాయో అక్కడికి ఎవరిని కూడా పబ్లిక్ ని అలో చేయొద్దంటూ చెప్పారు. ఇక పంజాబ్, గుజరాత్ లాంటి స్టేట్స్ లో బార్డర్స్ బార్డర్స్ పక్కగా ఉన్నటువంటి సిటీస్ లో ఇప్పటికే పూర్తిగా సెలవులు ప్రకటించారు. ఎవరు కూడా ఇళ్ల నుంచి బయటికి రావద్దంటూ కూడా ఆ చెప్పారు. ఇక జమ్మూ కాశ్మీర్ లో సైరన్స్ మోగుతున్నాయి, ప్రజలంతా ఇళ్లలోనే ఉండాలి, ఆ ఎవరు కూడా బయటికి రావద్దంటూ కూడా ఆ చెప్తుంది. ఇక ఇప్పటి వరకు నైట్ నుంచి పాకిస్తాన్ india పైన అటాక్ చేయాలని చూస్తుంది, డ్రోన్స్ తో ఇండియాని రెచ్చగొడుతుంది, ఆ మిసైల్స్ వేస్తుంది. కానీ ఇప్పటి వరకు ఇండియాలో ఒక్క క్యాజువాలిటీ కూడా జరగలేదంటూ కూడా ఇండియన్ గవర్నమెంట్ చెప్తుంది. సో మరి కాసేపట్లో అంటే టెన్ ఓ క్లాక్ కి ఇప్పటి వరకు జరుగుతున్న పరిణామాల పైన ఆ ఇండియన్ ఎక్స్టర్నల్స్ మినిస్ట్రీ సెక్రటరీ మరోసారి మిస్త్రీ మరోసారి ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉంది. దానిలో పూర్తి డీటెయిల్స్ అసలు ఏం జరిగింది, ఇప్పటి వరకు పాకిస్తాన్ ఎలాంటి అటాక్స్ చేసింది, దాని కౌంటర్ అటాక్స్ india ఏమేమి చేసింది, అలాగే india ఏ ఏ సిటీస్ ని టార్గెట్ చేసింది, అలాగే ఇండియాలో ఇన్సైడ్ ఎట్లాంటి సెక్యూరిటీని పెంచుకుంటుందనే అంశాలపైన అయితే పూర్తిగా డీటెయిల్స్ చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి.